నమస్తే, Prudvi News వార్తలకి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రిపోర్టర్ పోలేపాక భిక్షపతి. సార్వత్రిక ఎన్నికలలో భాగంగా భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు నేను మీ వి సదానందరెడ్డి పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాను. నన్ను గెలిపిస్తే భువనగిరి పార్లమెంట్ పరిధిలో ఉన్న అన్ని గ్రామాలను సస్యశ్యామలం చేస్తానని అన్నారు.
అందరికీ నమస్కారము. పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ అధినేతగా భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. సమాజంలోని ప్రజలందరూ ఒక కుటుంబ సభ్యులే. కావున సమాజంలో ప్రతి ఒక్కరూ ఉపాధి అవకాశాలతో, ఉద్యోగ భద్రతతో జీవించేందుకై ప్రతి ఒక్కరికి చైతన్యపరిచి చై ప్రతి ఒక్కరిని చైతన్యపరిచేందుకు విద్య, వైద్యం, న్యాయాలను అందుబాటులో తీసుకురావటమే ముఖ్య ధ్యేయంగా ఆవిర్భవించిన పార్టీ పీపుల్ ప్రొటెక్షన్ పార్టీ. కావున ప్రజలారా, ప్రస్తుతం మీరు చూస్తున్న రాజకీయ పార్టీల వాళ్ళు నిజానికి వాళ్ళు రాజకీయ నాయిక నాయకులు కాదు. వాళ్ళు రాజకీయం అనే ముసుగు వేసుకున్న ముసుగు దొంగలు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మనలను ప్రలోభాలకు, భ్రమలకు, మాయకు గురి చేసి మన శ్రమను, సంపదను, జ్ఞానాన్ని దోపిడీ చేస్తున్నారు. అడవి జంతువుల్లో ఉన్న గుంతనక్కలు, తోడేళ్ళు, హైనాలు ఏ విధంగా అయితే ఇతర జంతువులను పీల్చి పిప్పి చేసి తింటాయో ఆ విధంగా ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీల వారు ఆ విధంగా తయారై ఉన్నారు. కారణము డబ్బు సంపాదనే. డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చు. డబ్బు కోసము ప్రజలందరినీ అష్ట కష్టాల పాలు చేస్తున్నారు. కావున అందరూ గమనించండి, ఈ ఓటు అనే ఆయుధంతో మీరు పీపుల్ ప్రొటెక్షన్ పార్టీని గెలిపించుకుంటే తప్పనిసరిగా మీ ప్రభుత్వాన్ని, మీ పరిపాలనను మీరే చేసుకోగలరు. మీకు ఆత్మవిశ్వాసం, ఆత్మధైర్యాన్ని ఇచ్చేందుకై మీ ముందుకు నేను వస్తున్నాను. సమాజంలో ఉన్న ప్రజలందరూ ఒక కుటుంబంగా జీవించేందుకు నేను ప్రాణత్యాగానికైనా సిద్ధపడి ఈ ఎన్నికలలో దిగుతున్నాను. కావున ఆలోచించండి, మీకు ఎవరు నచ్చితే ఎట్లా న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా, ప్రేమపూర్వకంగా మీకు ఎవరైతే రక్షణను, భవిష్యత్తును, గౌరవాలను ఇస్తారో అలాంటి వాళ్ళని ఎన్నుకోండి. మీ భవిష్యత్తు నిజంగా సుఖంగా, సంతోషంగా ఉండగలదు అని చెప్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.